జై శ్రీరామ్. ముందుగాల అందరికీ నమస్తే. 500 ఏండ్ల తర్వాత అయోధ్యల మన రామునికి గుడి కట్టుకున్నాం. బాలరాముని ప్రతిష్టాపన గిట్ల చేసుకున్నాం. రోజు లక్షల మంది పోయి దేవుణ్ణి దర్శించుకుంటున్నారు. వాళ్ళందరికీ బాలరాముడు చల్లగా దీవెనలు గిట్ల ఇస్తున్నాడు. కానీ అయోధ్యలో మనం గుడి కట్టుకోనికే దాని వెనకాల ఎంతమంది పాత్ర ఉన్నది, ఎవరెవరు ప్రధాన పాత్రలు పోషించిండ్రు అంటాని చాలా మందికి తెలియదు. అందులో కొంతమంది గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఇది పక్కకు పెడితే అయోధ్య రాముని మీద ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ భక్తిని చాటి చెప్పుకున్నారు. వాళ్ళ గురించి ఇట్లా కొంతమంది గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. వీళ్ళందరూ ఇట్లా ముందుగా మాట్లాడుకునేది ఎవరి గురించి అంటే జగద్గురు రామభద్రాచార్యులు గారు. ఈయన గురించి చాలా మందికి తెలియదు. కానీ అయోధ్యల రామునికి గుడి కట్టనీకే ఈయన ఒక ప్రధానమైన పాత్ర పోషించిండు. ఏదన్నా ఒక విషయము కోర్టుకు చేరిందంటే అది నిజమని అందరికీ తెలిసినా సరే కానీ కోర్టుకు మాత్రం సాక్ష్యాలు చూపియాలి. అట్లనే అయోధ్య శ్రీరాముని జన్మభూమి అని అందరికీ తెలిసినా సరే దానికి కావాల్సినటువంటి సాక్ష్యాలన్నీ ఈయననే తీసుకొచ్చిండు. మన హిందువులకు సంబంధించినటువంటి మొత్తము పురాణాలు మొత్తం పరీక్షించి రామ జన్మభూమికి సంబంధించినటువంటి సాక్ష్యాలను ఇచ్చిండు. మొత్తం 441 సాక్ష్యాలు కోర్టుకి ఇస్తే కోర్టుల 437 సాక్ష్యాలను మాత్రం అంగీకరించింది. జగద్గురు రామభద్రాచార్యులకు 22 భాషల పట్ల పట్టు ఉన్నది. మన హిందూ పురాణాలు మొత్తం తెలుసు. ఇంకొక ముఖ్యమైన విషయం, దేవుడు ఈయనకు చూపియలేడు, కానీ దేవునికి గుడి కట్టనికి మాత్రం ఈయననే సూపుడు వేలుతో దారి చూపించిండు. అంతటి గొప్ప వ్యక్తి ఈయన. రెండవ ముఖ్యమైన వ్యక్తి గురించి మాట్లాడుకుంటే ఆయన కేశవ్ పరాశరన్ గారు. తమిళనాడు శ్రీరంగం నుంచి ఉన్న ఈయన అయోధ్యల రామునికి గుడి కట్టుకోనికి కేసు వాదించిండు. ఈయన వయసు 92 ఏండ్లు ఈ కేసును కోర్టులో వాదించినప్పుడు. ఇప్పుడు ఈయన వయసు 96 ఏండ్లు. ఇంతటి వయసులో కూడా శ్రీరాముని మీద ఉన్న భక్తి, ఎప్పుడు కోర్టులో శ్రీరాముని గుడి గురించి వాదించినప్పుడల్లా కాళ్లకు చెప్పులు లేకుండా ఉపవాసం ఉండి మరీ శ్రీరాముని యొక్క కేసును వాదించిండు కోర్టుల. శ్రీరాముని మీద, మన హిందూ తత్వం మీద అంతటి భక్తి, అంత గొప్ప పట్టుదల ఉంది కాబట్టే ఈరోజు మనం ఆయన కేసు వాదించి మన శ్రీరాముని గెలిపించిండు. అందుకాబట్టే మనం ఈరోజు అయోధ్యల శ్రీరామునికి గుడి కట్టుకొని మొక్కుతున్నాం. అయోధ్య రాముని కోసం ఎంతో మంది వాళ్లకు తోచిన విధంగా వాళ్ళ భక్తిని ప్రపంచానికి చాటి చెప్పిండ్రు. అందులో కొందరి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. ఇంట్లో ముందుగాల మనం మాట్లాడుకునేది ఛత్తీస్గఢ్ల కస్డోల్ అనే తండాల ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ఒళ్ళంతా ఎక్కడ కూడా ఇంచు గ్యాప్ కూడా లేకుండా శ్రీరామ్ శ్రీరామ్ అని పచ్చబొట్టేయించుకున్నారు. ఈ లెవెల్ రామభక్తిని మాత్రం ఇంతవరకు నేను ఏడా చూడలేను. రోమ రోమాన శ్రీరామ నామం అని ఆంజనేయుని అంటారు కదా, అట్లనే ఇది ఉంది సేమ్ టు సేమ్. ఇంకొకరు సిద్దిపేటకి చెందిన డాక్టర్ గుర్రం దయాకర్. ఈయన దాదాపు 16,000 బియ్యం గింజలతోటి శ్రీరాముని యొక్క మందిరం యొక్క నమూనాని తయారు చేసిండు. మనం చూస్తూ ఉంటాం చెక్క పదార్థాలతోని, ఇనుముతోని వివిధ రకాల వాటితోటి మందిరాలు నిర్మిస్తూ ఉంటారు, వాటి నమూనాలను తయారు చేస్తూ ఉంటారు. కానీ బియ్యం గింజలు ఎంత చిన్న ఉంటాయి, ఇంత ఇంచు కూడా ఉండవు. ఇంత చిన్న బియ్యం గింజలు, ఆ బియ్యపు గింజలు 16,000 బియ్యపు గింజలతోటి శ్రీరామ మందిరం యొక్క నమూనాని తయారు చేసిండంట. ముందుగా అసలు ఆయన ఓపికకు మనం ధన్యవాదాలు చెప్పాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలా వాళ్ళ భక్తిని, శ్రీరాముని మీద ఉన్న భక్తిని చాటి చెప్పుకున్నారు. ఇంకొకరు గుజరాత్ సూరత్ కి చెందిన 14 ఏండ్ల భవిక మహేశ్వరి అనే బాలిక శ్రీరాముని గురించి తెలిసినప్పటి నుంచి శ్రీరాముని మందిరం కోసం, శ్రీరాముని కోసం ఏదైనా చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి అని ఒక భావన ఉండేదంట. అందుకోసమనే శ్రీరాముని లీలలు, శ్రీరాముని చరిత్ర మొత్తం తెలుసుకొని సుమారుగా 50,000 కిలోమీటర్లు ప్రయాణం చేసి శ్రీరాముని యొక్క లీలలు ప్రతి ఒక్కరికి చెప్పుకుంటా పైసలు జమ చేసింది. అవి కూడా లక్ష 2 లక్షలు కాదు, 52 లక్షలు జమ చేసి శ్రీరాముని యొక్క మందిరానికి, అయోధ్య మందిరానికి విరాళంగా ఇచ్చిందంట. 14 ఏళ్ల బాలిక ఎక్కడ శ్రీరాముని కోసం 50,000 కిలోమీటర్లు ప్రయాణం చేయడం ఎక్కడ, 52 లక్షలు గుడికి విరాళంగా ఇవ్వడం ఎక్కడ. ఇంత గొప్ప భక్తి ఉంది కాబట్టే, ఇలాంటి వాళ్ళు మన భూమి మీద ఇంకా ఉన్నారు కాబట్టే మన ప్రపంచమంతా చల్లగా ఉన్నది. ఇంకొకరు జార్ఖండ్కి చెందిన సరస్వతి అనే ఒక పెద్దావిడ. ఈమె దాదాపుగా 32 సంవత్సరాల నుండి మౌనవ్రతం తీసుకుంది. ఎప్పుడైతే శ్రీరాముని యొక్క మందిరాన్ని కూల్చివేసి బాబ్రీ మసీదును నిర్మించారో అప్పుడే ఆమె మౌన వ్రతాన్ని తీసుకుంది. ఎప్పుడైతే శ్రీరామునికి ఇక్కడ మళ్ళీ గుడి నిర్మిస్తారో అప్పటి వరకు నేను మౌనవ్రతంలోనే ఉంటాను అంట అని మాట తీసుకున్నదంట. మధ్యాహ్నం పూట 1 గంట మాత్రమే మాట్లాడేదంట. 2020లో ఎప్పుడైతే ప్రధానమంత్రి మోదీ అయోధ్యలో మన రామునికి గుడి కడుతున్నామంటే అని ప్రకటించిండో అప్పటి సంధి మొన్న శ్రీరాముని గుడి ఓపెనింగ్ దాకా, అంటే జనవరి 22వ తారీఖు దాకా కంప్లీట్ గా మౌనవ్రతం అన్నమాట. ఆ మధ్యాహ్నం పూట 1 గంట ఇట మాట్లాడకుండా పూర్తిగా మౌనవ్రతం ఉన్నదంట. ఎంత గొప్ప భక్తి, రామభక్తి. ఈమెను చూస్తే కలియుగంలో ఉన్న శబరి లెక్కనే అనుకోవచ్చు మనం. ఇట్లా మన దేశం మీద శ్రీరాముని మీద భక్తి ఉన్నోళ్ళు మస్తు మంది ఉన్నారు. ముత్యాల దండ అతిపెద్ద ఆగర్బత్తి, అతిపెద్ద తాళం, ఇట్లా చాలా మంది ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలా శ్రీరామునికి వాళ్ళ భక్తిని చాటి చెప్పుకున్నారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలా గాళ్లకు శ్రీరాముని మీద ఉన్న భక్తిని చాటి చెప్పుకున్నారు ప్రపంచానికి. చిన్నపిల్లల కాడికించి పెద్ద వయసున్నోళ్ళ దాకా ప్రతి ఒక్కరు గాళ్లకు శ్రీరాముని మీద ఉన్న భక్తిని వాళ్ళకు దోచిన విధంగా ప్రపంచానికి చాటి చెప్పుకున్నారు. ఇక అందరి గురించి చెప్పనికే ఈలు కాదు కాబట్టి కొంతమంది గురించే మీకు చెప్పిన, ఇంకా చాలా మంది ఉన్నారు గిసొంటోళ్ళు. వాళ్ళందరి గురించి ఇట్లా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.